సంగారెడ్డి రూరల్ ఇన్స్పెక్టర్ అశోక్ మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని జూల్కల్ గ్రామంలో తాహ ఫుడ్స్ పేరుతో నాసిరకం అల్లం వెల్లుల్లి తయారు చేస్తుండగా సుమారు 6 క్వింటాళ్ల నాసిరకం అల్లం వెల్లుల్లి పేస్టును మరియు తహ ఫుడ్స్ యజమాని మహమ్మద్ వసీంను సంగారెడ్డి రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకొని వెల్లుల్లి పేస్ట్ను సీజ్ చేయడం జరిగింది. ఎటువంటి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, తక్కువ ధర కలిగిన ఇతర ముడి పదార్థాలను వినియోగించి, పరిశ్రమలో ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా అపరిశుభ్రమైన పరిస్థితులలో నాణ్యత లేని వెల్లుల్లి మరియు ఇతర ముడి పదార్థాలను ఉపయోగించి అక్రమంగా నాసిరకం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తూ రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు తరలిస్తూ తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదిస్తున్నాడని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రజల ఆరోగ్యానికి హానికరమని యజమాని మహమ్మద్ వసీంపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఇంద్రకరణ్ PS SIP Vijay Kumar మరియు సంగారెడ్డి జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ శ్రీ ధర్మేందర్ పాల ఇద్దరు కలిసి నాసిరకం అల్లం వెల్లుల్లిని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన అల్లం వెల్లుల్లిని హైదరాబాద్లోని ల్యాబ్కు పంపించడం జరిగిందని జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి ధర్మేందర్ తెలిపారు.
మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మాకు నమ్మదగిన సమాచారం వస్తే ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు, నేను, మా ఇన్స్పెక్టర్ గారు అందరం కలిసి దాహా ఫుడ్స్ అని ఒక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేసే ఒక కంపెనీ మీద 4వ తారీఖు నాడు రైడ్ చేయడం జరిగింది. ఈ విషయంలో వెళ్ళి అక్కడ చూస్తే అంత నాసి రకం అల్లం ఎల్లిగడ్డ తయారు చేస్తున్నాడు సంస్థ. దీని క్వాలిటీ లెస్. యాక్చువల్గా జనరల్గా అల్లం ఎల్లిగడ్డ మనం మార్కెట్లో వెళ్ళి కొంటే 100 రూపీస్ ఉందనుకోండి కాస్ట్, ఇది ఒక 20 రూపీస్కి 15 రూపీస్కి అట్లా కేజీ లూజ్ వేస్ట్ అల్లం ఎల్లిగడ్డ అవి దాన్ని కొని దాంట్లో డిఫరెంట్ రా మెటీరియల్ అయినటువంటి సాల్ట్, తర్వాత వేరు వేరు అది వెరిఫై చేస్తున్నాం. గత కొన్ని రోజుల నుంచి నడుపుతున్నారని తెలిసింది.
ఇది ఒకటే నర్సరీ, ఇంకా వేరే ఏమైనా చేసారు?
ఇది ఒకటే కంపెనీ.
ప్రస్తుతానికి ఇది ఒకటి.
ఇప్పుడు ఆల్రెడీ ఇది మార్కెట్లో పోయిందా సార్ ఇది?
కొంతమందికి ఇంకా మార్కెట్లో కొన్ని రోజులు చేస్తున్నట్టే ఆల్రెడీ పోయినట్టే కదా.
మార్కెట్లో పంపించిండు, కానీ ఎన్ని రోజులు చేస్తుండో చెప్పలేదు సార్.
చేస్తుండే ఒక 5-6 నెలల నుంచి చేస్తుందని చెప్పి సమాచారం.
ఎంత పెద్ద మొత్తంలో సీజ్ చేసేది?
సుమారు 6 క్వింటాల వరకు ఉంది. 6 క్వింటాల్స్, 600 కిలోలు.
ఇప్పుడు ఎంత దొరికింది సార్ మాకు? ఎంత?
600 కిలోలు.
600 కేజీస్.
ఈయన తయారు చేస్తున్నట్టు మాకు సమాచారం వస్తే మేము అక్కడికి వెళ్ళి వెరిఫై చేయగా కొంత శాంపిల్స్ తీసుకొని ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు దీన్ని హైదరాబాద్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. ఆ ల్యాబొరేటరీలో రిజల్ట్స్ వచ్చాయి. దాంట్లో భాగంగా ఇది ప్రాపర్గా లేదు, సబ్స్టాన్షియల్ క్వాలిటీ అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే నిన్న దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దీని మీద మేము కేసు కట్టి మా ఎస్ఐ గారు దీని మీద విచారణ చేస్తున్నారు. దీని మీద ఈ ముద్దాయిని పట్టుకొని తీసుకొచ్చాము. ఇతని పైన కేసు బుక్ చేయడం జరిగింది. ఇతని పేరు వసీం, తండ్రి షరీఫ్. ఇతను జుక్కల్ విలేజ్ వాసియుడు. ఇతను ఇక్కడ లోకల్లోనే. ఇతని కంపెనీ కూడా సీజ్ చేయడం జరిగింది.